తక్కువ ఆయిల్, తక్కువ మసాలాలతో డాబా స్టైల్ కన్నా టేస్టీగా ఉండే చన్న మసాలా కర్రీ రెసిపీ అండి ఈరోజు. ఈ రెసిపీని రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఎంతో కమ్మగా ఉండేటట్టు ప్రిపేర్ చేశాను కాబట్టి మిస్ కాకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా ఈ వీడియో చూడండి. ఈ కర్రీని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి చన్నా మసాలా, చోలే మసాలా అని పిలుస్తారండి. ఈ కర్రీలో చాలా protein ఉంటుంది కాబట్టి ముఖ్యంగా శాకాహారులు దీన్ని డైట్లో చేర్చుకోవడం చాలా మంచిది. హాయ్ అండి, ఈరోజు తెల్ల శనగలతో కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఇది మనం స్నాక్గా కూడా తీసుకోవచ్చు, రోటీల్లోకి దోశల్లోకి తీసుకున్న చాలా బాగుంటుందండి. ఇది డాబా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. ఇవి నైట్ అంతా నానబెట్టిన పావు కేజీ తెల్ల శనగలు. మీరు కానీ ఒకవేళ ఈవినింగ్ అని ఈ రెసిపీ చేసుకోవాలంటే మార్నింగే వీటిని నానబెట్టొచ్చండి. ఫస్ట్ శుభ్రంగా కడిగిన తెల్ల శనగల్ని కుక్కర్లో వేసి తగినన్ని వాటర్ పోసుకోండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. చాలా సాఫ్ట్గా వచ్చేటట్టు ఉడకబెట్టుకోవాలి.
పొటాటో ఒకటి మెత్తగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇది గరం మసాలా, ఆయిల్, పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, కొత్తిమీర.
మీరు తినే కారాన్ని బట్టి మూడు కానీ నాలుగు కానీ పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి.
పెద్ద ఉల్లిపాయ అండి, సన్న కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా రెండు సన్న కట్ చేసి పెట్టుకోవాలి. నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు.
ముందుగా ఒక స్పూన్ గసాలు కూడా నానబెట్టుకోండి.
ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ బాండలు పెట్టి కాగనివ్వాలి. కాగిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనము ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను నేను. ఇప్పుడు ఆయిల్ కాగిందండి, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర వేగింది, చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెసిపీలో చెక్క మొగ్గ లాంటి మసాలా దినుసులు యాడ్ చేయకుండానే డాబా స్టైల్ కన్నా ఎంతో టేస్టీగా రెసిపీ చూపించబోతున్నాను కాబట్టి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూను.
ఒకవేళ మీరు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దనుకుంటే దానికి బదులుగా మీరు అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంతమందికి అయితే మసాలాలు తీసుకుంటే అరగకుండా గ్యాస్ట్రిక్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ముఖ్యంగా అలాంటి వాళ్ళు కూడా ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు చేస్తే ఈ రెసిపీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ శనగల్లో protein ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు వెజిటేరియన్స్ అయితే మీ డైట్లో వారానికి రెండు మూడు సార్లు దీన్ని యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ నిలువుగా చీల్చిన పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను.
ఇవి పెద్ద సైజు టమాటాలు రెండండి.
ఈ టమాటాలు మెత్తగా మగ్గేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రెసిపీకి నేను పావు కేజీ శనగలు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా కొలతలు మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపించినట్టు ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోవాలి.
ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు మగ్గాయి కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అంటే దీంట్లో హాఫ్ వరకు తీసేసుకుందాము.
స్టార్టింగ్లో చెప్పాను కదండి టేస్టీగా చేసేదానికి మసాలా దినుసులు యాడ్ చేయట్లేదని, అందుకని ఇవి కొంచెం తీసి పక్కన పెడుతున్నాను.
ఇవి కొంచెం మగ్గనిద్దాము. ఇవి మగ్గే లోపల ఇంకొంచెం ముందుగా నానబెట్టుకున్న గసాలండి ఇవి. ఒక స్పూన్ గసాలు నానబెట్టుకోవాలి. ఇవి ఇందులో మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఈ టమాటాలు ఉల్లిపాయలు మగ్గనిచ్చిల్లా అవి కూడా మిక్సీలో వేసుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం మిక్సీకి వేసుకుందాము.
అంటే మనం ఉడకబెట్టిన శనగల్లో హాఫ్ మిక్సీకి వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు దీన్ని విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇది వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ టమాటాలు ఉల్లిపాయలు మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుందాము. దీనికి కావాల్సిన మసాలా మసాలాలన్నీ యాడ్ చేస్తానండి. ఇప్పుడు పసుపు హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, కారం హాఫ్ టీ స్పూన్ అండి. ఇది కారం ఎక్కువ ఉంది అందువల్ల తగ్గించేస్తున్నాను. ఇది మీ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు అండి, కల్లుప్పు. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, ఇది హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ ఒక్కసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయాలి. ఇవంతా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న శన శనగలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. అంటే కొంచెం వాటర్ ఉన్నాయి, వాటర్ తోటి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మెత్తగా బాయిల్ చేసుకున్న పొటాటో కూడా యాడ్ చేస్తున్నానండి.
పావు కేజీ శనగలకి మీడియం సైజ్ పొటాటో ఒక్కటే ఒకటి వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ యాడ్ చేయకూడదు.
నెక్స్ట్ మిక్సీ కడిగిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటున్నాను.
ఈ పొటాటో వేసిన తర్వాత అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకుందాము.
చివరిలో గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీర కావాల్సి వస్తుంది, అందువల్ల అంతా వేయకుండా కొంచెం పక్కన ఉంచుకోండి. ఒకసారి అంతా బాగా ఈ విధంగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలండి. దీంట్లో వాటర్ యాడ్ చేయడం వల్ల పల్చగుంది కాబట్టి దీన్ని ఐదు నిమిషాల వరకు సన్నని మంట మీద దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఇది ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేస్తుందండి. చూపించవా దగ్గర?
నేను ఈ రెసిపీలో ఆయిల్ ఎక్కువ వేయలేదు, చాలా తక్కువ వాడాను. ఒకవేళ మీరు ఆయిల్ ఎక్కువ వేస్తుంటే ఆయిల్ పైకి తేరేటట్టు ఉడకాలి. ఈ కర్రీలో నేను మనం ఉడకబెట్టుకున్న శనగలన్నీ డైరెక్ట్ వేయలేదు, వాటిల్లో కొన్నిటిని పేస్ట్ చేసి యాడ్ చేసాం కాబట్టి మసాలాలు లేకపోయినా కానీ ఈ కర్రీకి టేస్ట్ ఎక్కువ యాడ్ అవుద్ది. కర్రీ బాగా టేస్టీగా ఉండేదానికి ఇది ఒక బెస్ట్ టిప్ అండి.
ఇప్పుడు హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను.
ఇది మీ ఆప్షన్, ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. Next half spoon home made garam masala add చేస్తున్నాను.
ఫైనల్గా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చన్నా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా చపాతీల్లోకి, రైస్లోకి తీసుకున్న చాలా బాగుంటుంది. అలాగే డైరెక్ట్గా స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు.
ఇందులో సన్న కట్ చేసిన ఆనియన్స్, కొత్తిమీర, సేవ్ లాంటివి యాడ్ చేసి ఈవినింగ్ టైంలో వేడివేడిగా స్నాక్ లాగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ రెడీమేడ్ పానీపూరీలు ఉంటాయి కదండి, వాటికి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. ఫైనల్గా ఇప్పుడు ఇందులో సన్న కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం నిమ్మకాయ పిండుకుంటున్నానండి. నిమ్మకాయ గింజలు లేకుండా పిండాలి, లేకపోతే గింజలు ఉంటే చేతి వస్తుందండి.
ఇదో చూడండి, ఆల్మోస్ట్ అందరికి ఫేవరెట్ అయిన వేడి వేడి చన్నా కర్రీ రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో దీన్ని వేడివేడిగా అలాగే స్నాక్ లాగా తీసుకోవచ్చు, లేకుంటే పూరి చపాతీలోకి ఎంతో టేస్టీగా, ఎంతో కమ్మదనంగా, అద్భుతంగా ఉంటుందండి. ఈ కర్రీని రొటీన్గా పూరి చపాతీ లాంటివి కాకుండా టమాటా రైస్, దోశ, ఇడ్లీలో కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్నంతా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. తక్కువ ఆయిల్, తక్కువ మసాలాలతో టేస్టీగా ఉండే చన్నా కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర ఆనియన్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోండి.
ఓకే అండి, చన్నా కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది డైరెక్ట్గా మనం స్నాక్గా తీసుకోవచ్చండి. దీంట్లో protein ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వారానికి రెండు మూడు సార్లు ఈ రెసిపీని చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అంటే ఇష్టం లేని వాళ్ళంటే ఎవరు ఉండరండి. ఆల్మోస్ట్ అందరూ ఈ రెసిపీని ఇష్టపడతారు కాబట్టి మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది వేడివేడిగా ఉంది. దీన్ని నేను రోటీస్లోకి తీసుకుంటాను,
లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ తీసుకుంటాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.